ఎందుకంటే దాదాపుగా నేను నేను పడ్డ కష్టం కూడా మీరు అందరూ చూసులు, వ్యూవర్స్ కూడా చూసులు. అసలు ఏంటి నా మీద ఎలాంటి ఎఫ్ఐఆర్ అయింది, దాంట్లో ఏమున్నాయి అసలు తెలంగాణ ప్రజలకు ఒక్కసారి క్లారిటీ.
మీ మీద అయ్యింది F I R number nineteen of twenty twenty four, పన్నెండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు, సెంట్రల్ క్రైమ్ స్టేషన్ హైదరాబాద్లో three fifty four, four nought six, four twenty, five nought six, two zero one I P C Indian Penal Code ప్రకారం, అదేవిధంగా S C S T Prevention of Atrocity Act, S C S T Act section sub clause one sub clause X I three two V A of S C S T Act. ఇవి మీ మీద ప్రధానంగా నమోదైన సెక్షన్స్. ఎక్కడ అంటే కనుక సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో.
ఈ సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో ఈ కేసులన్నీ నమోదు చేయడానికి వాళ్ళకి అధికారాలు ఉన్నాయా అసలు?
ఇక్కడ ఏం జరిగింది అని అంటే కనుక వాళ్ళకి అధికారాలు ఉన్నాయి అని అంటే కనుక ఎవరైనా ఒక పోలీస్ అధికారి ఒక కేసు చేశాడు అని అంటే కనుక అతనికి ఏదో సరదాగానో ఖాళీగా ఉన్నాడు అని చెప్పి చేయరు. ఎవరైనా సరే ఒక కంప్లైంట్ వచ్చి నాకు ఈ విధంగా అన్యాయం జరిగింది అని చెప్పి ఒక కంప్లైంట్ రూపంలో కంప్లైంట్ ఇస్తే దాని ఆధారంగా ఆ కంప్లైంట్ లో ఉన్న కంటెంట్ ఆధారంగా ఏ సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి అని చెప్పి వాళ్ళకున్న పరిజ్ఞానంతో ఈ యొక్క సెక్షన్స్ అనేది అట్రాక్ట్ చేయడం జరిగింది. అయితే మీ మీద ఇచ్చింది మేడం గుమ్
ఆ పేరు ఎందుకని ఇప్పుడు పాపం వాళ్ళను ఎందుకని, దీంట్లో ఏంటి అసలు నా మీద ఏ ఏం పెట్టిల్లు ఇలా మ్యాటర్?
ఇక్కడ ఏం పెట్టారు అని అంటే కనుక ఎవరైతే మీ మీద కంప్లైంట్ ఇచ్చారో ఆవిడ మీ ఛానల్ ఏదైతే కనుక వైఆర్టీవీ ఉందో అది పెట్టడానికి తొంభై ఎనిమిది లక్షలు రూపాయలు ఆమె మీకు ఇచ్చినట్టు కదా. యాక్చువల్గా ఈ purpose of purchase of equipments అంటే కెమెరాలు కానీ, కంప్యూటర్స్ కానీ, అదేవిధంగా దీనికి కావాల్సిన మైక్స్ కానీ, ఎక్స్ కానీ, వై కానీ, జెడ్ కానీ, అంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ఎటువంటి అయితే కనుక కావాలో ఎక్విప్మెంట్ కావాలో ఆ ఎక్విప్మెంట్ కోసం తొంభై ఎనిమిది లక్షలు ఆమె స్పెండ్ చేసినట్టు చెప్పడం జరిగింది.
ఎక్విప్మెంట్ అవసరం.
దీనికి సంబంధించి మీరు ఈ యొక్క ఛానల్ని ఆవిడ పేరు మీద రిజిస్టర్ చేస్తాను అని చెప్పి చెప్పారు. బట్ సంహౌ మీరు అది చేయలేదు. కాబట్టి ముప్పయో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండులో ఆవిడ అలాంగ్ విత్ అంటే ఆవిడతో పాటు కొంతమంది ఆమెకి తెలిసిన మధ్యవర్తులు కానీ సన్నిహితులు కానీ మీ దగ్గరికి వచ్చి దీని గురించి మాట్లాడినప్పుడు మీరు ఆమెని అబ్యూజివ్గా తిట్టినట్టు, మెడపట్టి pushed out her from the from his flat అని చెప్పి సో బయటికి గంటేసినట్టు ఆ యొక్క సారాంశం. సో దాన్ని బేస్ చేసుకుని ఆవిడ అంటే ఇక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది ఇది, ముప్పై పది రెండు వేల ఇరవై రెండులో జరిగిన సంఘటన గురించి
అంటే దాదాపు రెండు సంవత్సరాల క్రితం ముచ్చట ఇది.
పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో కంప్లైంట్ ఇస్తే దాని ఆధారంగా ఇవనేది ఈ సెక్షన్స్ అనేది రిజిస్టర్ చేయడం జరిగింది సార్.
అంటే రెండు సంవత్సరాల తర్వాత కంప్లైంట్ అయితే చేయవచ్చా?
అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక ప్రజాస్వామ్యంలో పోలీస్ అధికారుల దగ్గరికి ఒక కంప్లైంట్ పట్టుకుని వెళ్తే ఇన్ జనరల్ గా ఏం జరుగుతుందంటే కనుక ఒక సామాన్యులకి సంబంధించి ఏదైనా సరే ఒక కంప్లైంట్ ఇస్తే ఈ విధంగా ఎప్పుడో ఒక రెండు సంవత్సరాల క్రితం జరిగింది, వన్ ఇయర్ క్రితం జరిగింది, ఆఖరికి పది రోజుల క్రితం జరిగిందన్నా కూడా ఇన్ని రోజులు ఏం చేసినావు అమ్మా నువ్వు దీన్ని అడ్డం పెట్టుకుని ఏమైనా చేస్తున్నావు అని చెప్పి అటువంటి దిశగా వాళ్ళు పోలీస్ అధికారులు దీన్ని పెద్దగా ఎంటర్టైన్ చేయరు. అంటే పిటిషన్ ఏదో తీసుకుంటారేమో గట్టిగా ఒక రెండు మూడు సార్లు తిరిగితే, బట్ ఎఫ్ఐఆర్ అనేది చేయరు. బట్ ఈ సందర్భంలో ఏం జరిగింది ఏంటి అంటే కనుక ఎఫ్ఐఆర్ చేశారు. ఇప్పుడు నార్మల్ గా ఇన్ జనరల్ గా మనలాంటి వాళ్ళు సార్ ఎప్పుడో జరిగిన దాని గురించి ఒకవేళ నేను మిమ్మల్ని కొడితే ఆబ్వియస్లీ మీరు ఇప్పుడు కదా వెళ్తారు, రెండు సంవత్సరాల తర్వాత వెళ్ళరు కదా.
అవును అవును వెళ్ళాం.
మరి వెళ్ళరు కదా సార్ ఎందుకు చేశారు అని అంటే కనుక నువ్వేమన్నా ఉంటే కోర్టులో చూసుకో అని అంటారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడానికి మనకున్న ఒకే ఒక వేదిక జ్యుడిషియరీ, సో కోర్టులో చూసుకోని అంటారు. సో మీ కేసుకు సంబంధించి కూడా కాబట్టి అంటే అటువంటి గ్రాస్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి కంప్లైంట్ బేస్ చేసుకుని అని చెప్పి మనం ఈ హైకోర్టుకి చెంతకి ఫోర్ ఎయిటీ టూలో క్వాష్ అంటే కొట్టేయండి, ఎందుకంటే ఈ యొక్క కంప్లైంట్ లో ఈ ఫిర్యాదులో సముచితమైన కంటెంట్ లేదు, కొద్దిగా అది కల్పించి రాసిన ఊహాగానం కింద ఉంది, దీనికి చాలా గ్రౌండ్స్ ఉన్నాయి అని చెప్పి మనము హైకోర్టు చెంతకి వెళ్ళడం జరిగింది.
ఓకే,
దానికి సంబంధించి హైకోర్టులో మీకు
అంటే దీంట్లో ఒక చిన్న మాట, ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇదే సామాన్యులకు రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో నా నేను ఇట్లా చేశానంటే నిజంగా అక్కడ ఎఫ్ఐఆర్ చేస్తారా? ఇదే అధికార పార్టీ పోలీసులు కానీ వ్యవస్థ కానీ చేయగలుగుతుందా అసలు?
అంటే ఇదే కంటెంట్ మీద ఇప్పుడు ఎవరు నార్మల్ సామాన్యులు చెయ్యరు చేయరు ఎందుకంటే కనుక ఇప్పుడు నువ్వు బిజినెస్ లో పెట్టానంటున్నావు, సో పెట్టిన తర్వాత అతను నీ పేరు మీద రాస్తాను అని చెప్పి రాయలేదు అని చెప్పి ఇప్పుడు వస్తున్నావు, అది సివిల్ మ్యాటర్ కాబట్టి సివిల్ మ్యాటర్ కాబట్టి మీరు కోర్టులకు వెళ్ళి దీనికి సంబంధించిన వ్యవహారం కోర్టులో తెలుసుకోండి, ఇది సివిల్ ఇన్ నేచర్ అని చెప్పి పంపించారు.
నార్మల్ సామాన్ చేయరు. అవును